ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నిమిషాల్లోనే మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాన్ని తెలియచేస్తాను. మీ జాతకంలో గ్రహాలు బలంగా ఉన్నప్పుడు మీరు అనుకున్న ప్రతి పని పూర్తి చేయగలుగుతారు. అలాగే ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మేల్స్, గురువుగారు మేము జాతక పరిశీలన చేయించుకున్నాము, మేము నవగ్రహాలకి దానాలు చేయమని చెప్పారు, ఉంగరాలు ధరించమని చెప్పారు, యంత్రాలు పెట్టుకోమని చెప్పారు, మమ్మల్ని శ్లోకాలు పారాయణం చేయమని చెప్పారు, కానీ మేము చేయలేకపోతున్నాం, మాకు అంత డబ్బు మా దగ్గర లేదు, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. మీకు మీ జాతకంలో ఎప్పుడైతే నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయో, అంటే ఏ గ్రహమైన దోషంగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి నుంచి బయటపడడానికి ఈరోజు మనం అద్భుతమైన తేలికైన పరిహారం చెప్పుకుందాం. మీకు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, మేము పూజ చేయలేము, మంత్రాలు చదవలేము, దానాలు చేయలేము అనుకునే వారికి, అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహాలు బలపరుచుకోవడానికి, అంటే బలం పెంచుకోవాలనుకున్న వారికి మీరు ఈ అద్భుతమైన ఉపాయం. మీరు గ్రహాలు బలపరుచుకోవడానికి రాళ్ళు, రత్నాలు ఇలాంటి ధరిస్తూ ఉంటారు. అలా ధరించలేని వారు కూడా మీరు ఈ నెంబర్స్ని ప్రయత్నించవచ్చు. మీరు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది, ఏంజిల్ నెంబర్ అంటారు. వాటిని మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. ఈ నెంబర్ని మీరు మీ శరీరం మీద ఎడమ భాగంలో, అంటే మీ శరీరంలో ఎడమ భాగం వైపు బ్లూ కలర్ పెన్తో రాసుకోవాలి. రోజు ఉదయం రాసుకుని మధ్యాహ్నం, రాత్రి, అంటే ఉదయము, మధ్యాహ్నము, రాత్రి నలభై ఐదు సార్లు ఈ ఈ నెంబర్ని తలుచుకోవాలి. అలాగే ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, గ్రహస్థితి బాగోలేదు అనుకునేవారు, వారు జాతక పరిశీలన చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఎవరైతే జపాలు, దానాలు, రత్నాలు ధరించలేకపోతున్నారో వారందరూ కూడా దీన్ని ప్రయత్నం చేయవచ్చు. ఇది చేయటం వల్ల, ఈ నెంబర్స్ని మీరు చేయటం వల్ల నిమిషాల్లోనే మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడతారు. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు మాకు డబ్బులు లేవు, చేసుకోలేకపోతున్నాము, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాము, తేలికైన చెప్పండి. మనకి మన పెద్దలు ఎన్నో రకాల పరిహారాలు చెప్పారు. అందులో తొమ్మిది గ్రహాలకి ఎలాంటి నెంబర్ని, ఈ నెంబర్స్ని రాసుకోవడం వల్ల, అనుకోవడం వల్ల కలిగే లాభాలు తెలియచేస్తాను. దోషాలతో ఇబ్బంది పడుతున్న వారు ఖచ్చితంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్స్ రెండు పెట్టడం జరిగింది, వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. ఆ లింక్స్ రెండింటిని మీరు వాటిని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మీకు దానిలో ఇందులో ఉన్న వీడియోలు కూడా షేర్ చేయడం జరుగుతుంది. అలాగే కొత్త వీడియోస్ని కూడా మీకు దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ అందుబాటులో ఉండాలని ప్రయత్నం చేస్తున్నాను. అలాగే చాలామంది మిత్రులు, గురువుగారు ఈ పాండమిక్ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం, భయపడుతున్నాము అని చెప్తున్నారు. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, ప్రస్తుత కాలం గ్రహస్థితి అనుకూలంగా లేదు. అంతకుముందు వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. మీరు మృత్యుంజయ మహామంత్రాన్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ప్రతిరోజు తలుచుకోండి. బయటికి వెళ్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబం మీకు ఉందని గుర్తుంచుకోండి. మాస్క్ పెట్టుకోండి. కంపల్సరీగా వచ్చిన తర్వాత చేతులు కడుక్కోండి. టీకా వేస్తున్నారు కదా, టీకా కంపల్సరీగా మీ పెద్దలకి, కుటుంబంలో ఉన్న పెద్దలందరూ కూడా తీసుకోవడం ప్రయత్నించేయండి. భయపడమాకండి, భగవంతుని నమ్మండి, మనస్ఫూర్తిగా సేఫ్టీగా పాటించండి. మనం జాగ్రత్తలు తీసుకుంటూ మన దైవాన్ని స్మరణ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇది మీరు గుర్తుంచుకో, మీ కుటుంబం మీకు ఉంది అని గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జాగ్రత్తలు మీరు తీసుకోవడం మర్చిపోమాకండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న కాలం రాహుగ్రస్త టైం సమయం కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అది గుర్తుంచుకొని ప్రవర్తించండి. ఇప్పుడు ఎవరైతే గ్రహ గ్రహాలు అంటే మీ జాతకంలో గ్రహాలు బాగోలేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకుంటున్నారో వారు గ్రహాల యొక్క బలాన్ని పెంచుకోవడానికి ఈ పరిహారాన్ని ప్రయత్నించేయండి. ముందుగా మనం సూర్యగ్రహం గురించి తెలుసుకుందాం. ఏ నెంబర్ని ఎలా రాసుకోవాలో చెప్తాను. మీరు ఎవరైతే జాతకంలో సూర్యుడు జాతకంలో బలహీనంగా ఉంటే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగాలు రావు, అలాగే మానసికంగా ఇబ్బందులు కలుగుతాయి, గౌరవ మర్యాదలు ఉండవు, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో, బలాన్ని పెంచుకుంటామో ఖచ్చితంగా మనకి గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. నెంబర్ ఏంటి చెప్తాను. ముందుగా సూర్యుడు నెంబర్ చెప్తున్నాను. పన్నెండు తొంభై ఒకటి అరవై మూడు నాలుగు వందల ఎనభై ఆరు. ఈ నెంబర్ని మీరు మీ శరీరంలో ఎడం భాగంలో రాసుకోండి. బ్లూ కలర్ పెన్తోనే రాసుకోండి. ప్రతిరోజు మీరు స్నానం చేసిన తర్వాత ఉదయాన్నే రాసుకోండి. ఈ నెంబర్ని మీరు నలభై ఐదు సార్లు మనసులో తలుచుకోండి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం నలభై ఐదు నలభై ఐదు మూడు సార్లు, అంటే త్రీ టైమ్స్ అనమాట. ఈ నెంబర్ని రాసుకోవాలి. సూర్యుడు బలపడ్డానికి జాతకంలో పన్నెండు తొంభై ఒకటి ఆరు వందల ముప్పై నాలుగు ఎనభై ఆరు. ఇది సూర్యుడు జాతకంలో ఎవరికైతే నీచంలో ఉంటాడో, సూర్యుడు బలం లేక లేకుండా ఇబ్బంది పడుతున్నారో వారు చేయండి. అలాగే రెండవది చంద్రుడు. చంద్రుడు బలపడ్డానికి ఈ నెంబర్ని మీరు రాసుకోండి.
ఇరవై ఎనిమిది తొంభై ఆరు నలభై ఏడు అరవై రెండు. ఈ నెంబరు మీరు బ్లూ కలర్ పెన్తోనే రాసుకోవాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు సార్లు తలుచుకోవాలి. అది కూడా సేమ్ త్రీ టైమ్స్ అనమాట. మీరు ఇది కూడా బ్లూ కలర్తో రాసుకోవాలి. ఉదయం రాసుకునేటప్పుడు శరీరంలో ఎడమ భాగం వైపే రాసుకోవాలి. అది కూడా మీరు మీ శరీరంలో ఎక్కడైనా రాసుకోవచ్చు. ఎడమ వైపు ఆడవారైనా మగవారైనా సరే ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ప్రతి నెంబర్కి కూడా ఏ నిబంధనలు లేదు, అది గుర్తుంచుకోండి. మీరు రాసుకోవడం, తలుచుకోవడం అనేది ఖచ్చితంగా చేయాలి. నలభై ఐదు సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. చంద్రుడు మనసుకు సంబంధించిన గ్రహం కాబట్టి చంద్రగ్రహం బలంగా ఉంటే మనం ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం. ఆర్థిక సమస్యలు రాకుండా కూడా మన నిర్ణయాలు తీసుకుంటాం. అద్భుతమైన పరిస్థితులు అంటే మన జీవితంలో కుటుంబ పరంగా కూడా అద్భుతంగా మార్చుకోగలుగుతాం. మూడవది, ప్రస్తుతం మనందరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య రాహుగ్రహం. జాతకంలో కనుక రాహు బలహీనంగా ఉంటే అనేక రకాల సమస్యలు ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు కలిగిస్తాడు. అలా ఎవరి జాతకంలో అయితే రాహు బలహీనంగా ఉన్నాడో, రాహుతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ నెంబర్ని రాసుకోండి. తొంభై నాలుగు తొంభై ఒకటి సున్నా ఏడు ఒకటి. ఇది కూడా బ్లూ కలర్ పెన్తోనే రాసుకోవాలి. తొంభై నాలుగు తొంభై ఒకటి సున్నా ఏడు ఒకటి. దీన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే మూడు సార్లు నలభై ఐదు సార్లు నలభై ఐదు సార్లు నలభై సార్లు అనుకోవాలి. ఇది మీ శరీరంలో ఎడమ వైపు భాగంలో రాసుకోవాలి. నాలుగో గ్రహం శుక్రుడు. శుక్రుడు జాతకంలో బాగుంటే లగ్జరీ లైఫ్ ఉంటుంది. కారు, బంగ్లా, ఇల్లు, సుఖమైన జీవితం ఉంటుంది. భార్యతో సుఖంగా ఉంటారు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరి జాతకంలో అయితే శుక్రుడు బలహీనంగా ఉంటాడో మిగతా ఇలాంటి విషయాలన్నీ వస్తూ ఉంటాయి. శుక్రగ్రహం బలపడడానికి ఈ నెంబర్ మీరు రాసుకోండి. యాభై ఎనిమిది ఐదు వందల ఇరవై మూడు ఎనిమిది వందల ఇరవై రెండు. యాభై ఎనిమిది ఐదు వందల ఇరవై మూడు ఎనిమిది వందల ఇరవై రెండు. ఈ నెంబర్ను కూడా మూడు సార్లు నలభై ఐదు నలభై ఐదు నలభై ఐదు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సేమ్ ఇవి కూడా అంతే. మళ్ళీ మనకు అనుమానాలు ఎక్కువ ఉంటాయి. ఇది మీరు ఉదయం నెంబరు శరీరం మీద రాసుకోవాలి స్నానం చేసిన తర్వాత. సాయంత్రం, మధ్యాహ్నం రెండుసార్లు కూడా అంటే కట్ పర్టికులర్గా నెంబర్ని మనసులో తలుచుకోవాలి. ఎవరైతే శుక్రుడు బలహీనంగా ఉంటారో వారు చేయవలసిన నెంబరు. అలాగే ఐదోది చాలా ఇంపార్టెంట్, గురుగ్రహం. గురువు బలపడ్డానికి, గురుగ్రహం బలంగా ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధి, ఉద్యోగాల ప్రమోషను, ఉద్యోగాలు కొత్త కొత్త అవకాశాలు రావడం, పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరగడానికి గురుబలం చాలా అవసరం. మనకి జీవితంలో గురువు బలహీనంగా ఉన్నప్పుడు అనేక రకాలైన సమస్యలు అంటే అన్ని వ్యతిరేకంగానే ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఎవరైతే జాతకంలో గురువు బలహీనంగా ఉందో ఈ నెంబర్ని శరీరంలో ఎడమ భాగంలో రాసుకోండి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం నలభై ఐదు సార్లు నెంబర్ని మీరు అనుకోండి. నెంబర్ వచ్చేసి ఎనభై మూడు నూట అరవై ఆరు నలభై ఒకటి ఇరవై తొమ్మిది. ఈ నెంబర్ని మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం నలభై ఐదు సార్లు మనసులో తలుచుకోవాలి. అలాగే మీ శరీరంలో ఎడమవైపు భాగంలో రాసుకోవాలి. ఆడవారైనా మగవారైనా సరే. ఇది పర్టికులర్గా ఎవరైతే జాతకరీత్యా గురువు బాగోలేదు, గురువు బలహీనంగా ఉండి ఇబ్బంది పడుతున్నారో వారు ప్రయత్నం చేయండి. ఆరోది శనిగ్రహం. శనిగ్రహం బలపడడానికి ఈ నెంబర్ని, అలాగే శని మహర్దశ అంతర్దశలు నడుస్తూ ఉన్న, శని వల్ల ఇబ్బంది పడుతూ ఉన్న, శని ఏడు స్థానంలో ఉన్నవారు ఈ నెంబర్ని తలుచుకోవచ్చు. నెంబర్ వచ్చేసి నలభై రెండు తొంభై నాలుగు పదిహేను నూట డెబ్బై ఒకటి. ఈ నెంబర్ని మీరు మీ శరీరంలో ఎడం వైపు శరీర భాగంలో రాసుకోండి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం. ఉదయం నలభై ఐదు సార్లు, మధ్యాహ్నం నలభై ఐదు సార్లు, సాయంత్రం రాత్రి పడుకునే ముందైనా సరే నలభై ఐదు సార్లు. ఉదయం స్నానం చేసిన తర్వాత నెంబర్ రాసుకోండి. తర్వాత మూడు పూట్ల కూడా నెంబర్ని మీరు నలభై ఐదు నలభై ఐదు సార్లు మనసులో తలుచుకోండి. మీకు జాతకరీత్యా శని యోగిస్తే అద్భుతాలు జరుగుతాయి, బాగోకపోతే అంతే విధంగా రోడ్డు మీద తిరుగుతాం. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. మనం ఈ నెంబర్ని మీరు ఖచ్చితంగా ఆడవారైన మగవారైన ఎవరైనా సరే ఎడం భాగంలో రాసుకోవాలి. ఏడవది కేతుగ్రహం. కేతువు మనకి ఆధ్యాత్మిక చింతనతో పాటు అంటే మానసికంగా దైవభక్తిని కలిగించగలిగే శక్తి ఉంటుంది. లోపంగా ఉన్నప్పుడు అది వ్యతిరేక ధోరణిలో మిగతా గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మాత్రం ప్రభావం భయంకరంగా ఉంటుంది. కాబట్టి జాతకంలో కేతుగ్రహం కనుక బలహీనంగా ఉన్నవారు బలపడడానికి ఈ నెంబర్ని రాసుకోండి. డెబ్బై ఐదు ఇరవై ఎనభై ఏడు ఎనభై ఆరు. ఈ నెంబర్ని మీరు శరీరంలో ఎడమవైపు భాగంలో రాసుకోండి. బ్లూ కలర్ పెన్తోనే రాసుకోవాలి. అలాగే మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం నలభై ఐదు సార్లు నలభై ఐదు సార్లు మీరు కంపల్సరీగా ప్రాక్టీస్ చేయాలి. ఎవరి జాతకంలో అయితే కేతువు బలహీనంగా ఉందో వారు చేయవలసిన నెంబరు. అలాగే ఎనిమిదవది కుజుడు, మంగళగ్రహం. మనం ప్రస్తుతం ఎవరి జాతకంలో అయితే మంగళగ్రహం నీచంగా ఉంటుందో వారు ఆర్థికంగా ఇబ్బంది పడతారు, రక్త సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, కుటుంబ పరంగా ప్రతిదానికి చికాకు, కోపము, ఎప్పుడు రక్తాన్ని కలచూడటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే జాతకంలో మీరు పగడం పెట్టుకోవాలి, పగడం పెట్టుకోలేకపోతున్నారు, అలాంటి సమయంలో మీరు ఈ నెంబర్ని ప్రాక్టీస్ చేయండి. ఇది కూడా బ్లూ కలర్ పెన్తోనే రాసుకోవాలి. రోజు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం నలభై సార్లు చేయాలి. నెంబర్ వచ్చి మీకు చెప్తాను. అరవై నాలుగు అరవై ఏడు డెబ్బై పదకొండు. ఇది కూడా మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం కంపల్సరీగా నలభై ఐదు సార్లు అనుకోవాలి. ఇది మీకు జాతకంలో కుజుడు బలహీనంగా ఉండి కుజుడు బలపడడానికి, కుజుడు యోగించడానికి మీకు ఉపయోగపడుతుంది. తొమ్మిదవది బుధుడు. మీరు బుధగ్రహం బాగుంటే మీరు చేస్తున్న వ్యాపారం కావచ్చు, మీ ఏది చేసినా ఏ పని చేసినా యోగిస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది. సంసార జీవితంలో కూడా అలాగే మీ జీవితంలో ఏదైతే ఇబ్బందులు రాకుండా కాపాడుకోవడానికి కూడా పనిచేస్తుంది. బుధుడు నీచంగా ఉంటే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ఎవరి జాతకంలో అయితే బుధగ్రహం నీచంగా ఉంటుందో వారు ఈ నెంబర్ని రాసుకోండి. ఇది కూడా బ్లూ కలర్ పెన్తోనే రాసుకోవాలి. అన్నీ కూడా బ్లూ కలర్ పెన్తోనే రాయాలి. అన్నీ కూడా ఎడం భాగంలోనే, శరీరం ఎడం భాగంలోనే రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి ఇరవై ఎనిమిది తొంభై. మీరు బాగా గుర్తుంచుకోండి. ఏదైనా సరే నెంబరు ఒకటికి రెండు సార్లు రిపీట్ చేసుకోండి, ఇబ్బంది ఉండదు. ఈ నెంబర్ వచ్చేసి ఇరవై ఎనిమిది తొంభై ముప్పై మూడు డెబ్బై ఐదు. ఇది కూడా సేమ్ అలాగే నెంబర్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం నలభై ఐదు సార్లు నలభై ఐదు సార్లు అనుకోవాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఎడం భాగంలో రాసుకోవచ్చు. నెంబర్ పోయిందండి ఏం ఇబ్బంది లేదు, మళ్ళీ మీరు రాసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈ ఏంజిల్ నెంబర్స్ని మీ ఎడం శరీర భాగం మీద ఉదయం స్నానం చేసిన తర్వాత బ్లూ కలర్ పెన్నుతో రాసుకోండి. తర్వాత ఉదయం నలభై ఐదు సార్లు, మధ్యాహ్నం నలభై ఐదు సార్లు, రాత్రి పడుకునే ముందు నలభై ఐదు సార్లు తలుచుకోండి. ఈ విధంగా వరుసగా ఎన్ని రోజులు చేయాలి? నలభై ఐదు రోజులు చేయాలి, ఫార్టీ ఫైవ్ డేస్. మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గుర్తుంచుకోండి, పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఇంకొకటి, ఏ మతమైనా ఏ జాతి అయినా ఏ కులమైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. రత్నాలు పెట్టుకోలేము, మంత్రజపాలు చేయలేము అనేవారు దీన్నన్నా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి అనుమానాలు ఉంటాయి, నిజంగా పనిచేస్తాయి అనుమానం. అలాంటి అనుమానం ఉన్నవారు పొరపాటు చేయమాకండి. అనుమానం లేకుండా అవుతుందని చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. చాలామంది అడిగారు, ఎందుకంటే ఈ నెంబర్స్కి ఆ శక్తి ఉంది, చాలామందికి తెలుసు. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితం పొందిన వారు ఉన్నారు. కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు చెప్పే గొప్ప విషయం ఏంటంటే, నిమిషాల్లోనే మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడవచ్చు ఈ నెంబర్ ప్రాక్టీస్ చేయడం వల్ల. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.